చాలా కీలకమైన ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో అతి సున్నితమైన లేదా అతి సంక్లిష్టమైన వివేకానందరెడ్డి హత్య కేసు అనేది పదే పదే రంగం మీదకి తీసుకురాబడుతుంది. వివేకానందరెడ్డి హత్య కేసు చాలా అందరూ ఆందోళన చెందారు, బాధపడ్డారు. అలాగే దాని మీద దర్యాప్తు జరిగి నిజానిజాలు బయటికి రావాలని కోరుకున్నారు. కానీ ఆ రెండు వెర్షన్స్ దాంట్లో, అందులో రాష్ట్ర ప్రభుత్వాలు మారాయి, సిబిఐలో అధికారులు మారారు, కోర్టులు మారాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుల మధ్యలో ఇన్ని పరిణామాల మధ్య ఆ కేసు దర్యాప్తు విచారణ అయితే సాగుతూనే ఉన్నాయి. సాగుతూ ఉండగానే ఒకవైపు నుంచి వైఎస్ షర్మిల, అలాగే వివేకానంద రెడ్డి కుమార్తె డాక్టర్ సునీత, వాళ్ళ తాజాగా ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చారు ఇంతకు ముందు కంటే మరింత స్పష్టంగా. ఇటువైపు నుంచి అవినాష్ రెడ్డి, ఆయన నిందితుడు, కడప ఎంపీగా నిలబడిన వ్యక్తి, ఆయన్ను గెలిపించడానికి ముఖ్యమంత్రి జగన్ కూడా బలంగా ప్రచారం చేశారు గట్టిగా. ఆయన మీద అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. ఇదంతా జరుగుతూ ఉంది. కడప కోర్టు ఈ విషయంలో ఎవరు మాట్లాడొద్దు అని ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షలను సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళారు. వెళ్తే హైకోర్టు కూడా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, మీరు దీని గురించి ముందే మీరు ఎలా వాళ్ళు హంతకులు వీళ్ళు మద్దతుదారులు ఇలా అంటే అట్లా తప్పకుండా సంయమనం పాటించాలి కదా అని చెప్తూ ఆ కేసు దర్యాప్తు తొందరగా, విచారణ తొందరగా ముగించమని 8వ తారీఖు బహుశా ఈరోజు అనుకుంటా ఆదేశాలు కూడా జారీ చేసింది. ఆ ఉత్తర్వులు కూడా రావచ్చు. కానీ ఇంత లోపల ఇవి కొనసాగుతున్నాయి. ముఖ్యంగా డాక్టర్ సునీత ఆమె భర్త ఒక ఛానల్కు చాలా సుదీర్ఘంగా ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో ప్రశ్నలు, జవాబులు, కొంత సంప్రదించుకోవడాలు, కొంత జాగ్రత్తగా చెప్పడాలు, ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇంకోవైపున అవినాష్ రెడ్డి ఆయన చెప్తున్నాడు ఇవన్నీ కూడా అంటే ఆరోపణలు వీటి ప్రకారం చేస్తున్నారు ఒక క్రమ పద్ధతిలో, ఇది ప్రజలే వీళ్లకు సమాధానం చెప్తారు ఈ పద్ధతిలో. ఈ క్రమంలో సరితారాణి అని ఒక జర్నలిస్ట్, ఈమె వైర్ పత్రికలో, సరితారాణి వైర్ పత్రికలో 2023 జూలైలో వ్యాసాలు రాశారు. వరుసగా 4-5 వ్యాసాలు రాశారు. ఈ వ్యాసాలు ఇవి ఇప్పుడివి కాదు, అప్పటివే. ఇందులో ఆమె ఏ విధంగా సిబిఐ ఈ దర్యాప్తుకు సంబంధించి సమర్పించినటువంటి ఎఫ్ఐఆర్ కానీ వాళ్ళ వాదన పద్ధతి కానీ ఇవన్నీ సరిగ్గా లేవు అని ఆమె అందులో ఉన్నటువంటి వాటిని కోట్ చేస్తూ అనేక కథనాలు రాశారు. ఈ మధ్య తెలుగులో కూడా సోషల్ మీడియాలో ఓ జర్నలిస్ట్ మిత్రుడు ఆమెను ఇంటర్వ్యూ కూడా చేశారు. కేసు దర్యాప్తు పూర్తిగా కోర్టు ముందుంది. అది కూడా కాకుండా అంటే సరితారాణి చెప్పే విషయం ఏమంటే, నేను ఇక్కడ ఆసక్తిగా చెప్పడానికి ఒకటే కారణం, ఇదంతా ఒక సిబిఐ వాదన అన్నది. మనం దృశ్యం సినిమా చూసాం కదా, మలయాళంలో సూపర్ హిట్ అయిన తర్వాత తెలుగులో మళ్ళీ వెంకటేష్ మీనా రెండు భాగాలుగా ఇప్పటికి వచ్చింది. అందులో ఏ విధంగా జరిగిందో ఇక్కడ అదే జరిగింది అని, అంటే ఆమె కోణంలో ఆమె దర్యాప్తులో అది నా బయటకు వచ్చిందని ఆమె అంటారు. ఇంటర్వ్యూలో కూడా ఆమె దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆమె 2-3 అంశాలు, సరే ఇక్కడ అవినాష్ రెడ్డి వాదనలు వాళ్ళవి అవి ఎలాగో న్యాయమూర్తులు చూస్తారనుకోండి. ఇక్కడ సమస్య ఏమంటే ఈమె ఏమంటారంటే, దస్తగిరి అసలు ఎందుకు నాకు ప్రేరణ కలిగింది దీని గురించి ఇన్వెస్టిగేట్ చేయాలని జర్నలిస్ట్గా ఎందుకు కలిగిందంటే, ఆమె చెప్తారు కదా, అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి మాజీ డ్రైవర్ తాము ఎక్కడ గొడ్డలు కొన్నామో, ఎలా కొట్టామో, ఎక్కడ దెబ్బ కొట్టామో, హత్య ఎలా చేశామో ఈ పూర్తిగా టీవీలో వివరిస్తున్నారు ఛానల్స్లో. ఒక హత్య చేశామని చెప్పేటటువంటి ఒక వ్యక్తి అంత సూటిగా అంత నిర్భయంగా కెమెరా ముందు చెప్పడం నేను అంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఇది ఎలా జరిగింది అని నేను తెలుసుకోవడానికి బయలుదేరాను. అతను దొరకకపోతే అతని భార్యతో మాట్లాడాను, ఆమె చెప్పిన దాని మీదట తర్వాత నేను ఆయనతో కూడా మాట్లాడాను అని చెప్తూ తనను బాగా ఆమె రెండు గట్టి ఉదాహరణలు నేను గమనించినవి, ఇంకా చాలా చెప్పారు కానీ ఆమె రాశారు కూడా, అవన్నీ చెప్పడమే కాదు 2023లో తను వైర్లో ఇవన్నీ వరుసగా రాశారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, వైర్ అనేది బేసిక్గా చాలా సాహసంగా విషయాలు రాసేటటువంటి సాంప్రదాయం ఆ పత్రికకు ఉంది. అంటే ఏదో ఎవరో మేనేజ్ చేసే పత్రిక కాదు అది. ఆమె ఏమంటారంటే, ఉదాహరణకు వివేకానంద రెడ్డి హత్యకు ముందు అక్కడ కుక్కలు చంపివేయబడ్డాయి అన్నారు. ఈ కుక్కలు ఆయనకు పెంపుడు కుక్క అని కాదు, ఆయనకు పెంపుడు కుక్కలు లేవు, అవి వీధి కుక్కలు. వీధి కుక్కలు చంపేయబడితే ఈ విషయం మున్సిపాలిటీ వాళ్ళు చెప్పారు అని సిబిఐ వాళ్ళ ఛార్జ్షీట్లో రాశారు. వీధి కుక్కలు చంపబడి మున్సిపాలిటీ దగ్గరికి వెళ్తే వాటి గురించి కూడా వాళ్ళు ఎలా చెప్పగలుగుతారు? ఈ ప్రశ్న అడిగాము, నేను అడిగాను. ఆమె అడిగితే వాచ్మెన్ రంగన్న ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన చెప్పాడు కదా, సో వాచ్మెన్ రంగన్న చెప్తున్నాడు కదా, దాన్నే మనం చెప్తే ఇబ్బంది ఏముంది అన్న పద్ధతిలో మున్సిపాలిటీ వాళ్ళు చెప్పారు.
నెంబర్ 1. నెంబర్ 2, గొడ్డలి ఫలానా షాపులో కొన్నాము అని దస్తగిరి చెప్పారు అని ఇందులో రాశారు. మేము వెళ్ళి అక్కడ విచారిస్తే వాళ్ళు ఒప్పుకున్నారు, నిజమే మా దగ్గర కొన్నాడని చెప్పారు అని ఉంది. అదొక చిన్న షాపు, అక్కడేం పెద్ద రసీదులు బిల్లు బుక్కులు కూడా లేవు. అక్కడ ఐరన్ ఇనుప సామాన్లు చాలా రకాలైనవి ఉన్నాయి. ఆ చిన్న షాపులో ఇన్ని సామాన్ల మధ్యలో ఒక అతను వచ్చి గొడ్డలు కొనుక్కొని పోతే దాన్ని గుర్తుపెట్టుకొని ఆ తేదీనే కొన్నాడు అని ఆ షాపు యజమాని చెప్పడం ఎలా సంభవం, ఎలా సాధ్యం అనే సందేహం నాకు కలిగింది. నేను వెళ్ళి అడిగాను అక్కడ, అది కూడా ఎవరు సరితారాణి, అది కూడా ఎంక్వైరీ చేశాను. చేస్తే మేము ఈ సాక్ష్యం చెప్పడానికి ముందు రోజు దస్తగిరి వాళ్ళ నాన్న వచ్చి, రేపు మీ దగ్గరికి సిబిఐ వాళ్ళు వచ్చి అడుగుతారు, అధికారులు వచ్చి అడిగినప్పుడు మీరు మేము ఫలానా తేదీన ఈ గొడ్డలు కొన్నాము అని చెప్పండి అని మాకు చెప్పారు అని వాళ్ళు ఈమెకు చెప్పారట. అయితే అప్పుడు ఈమె వాళ్ళని క్రాస్ చేశారు, ఈ జర్నలిస్ట్, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్. అవునయ్యా వాళ్ళు చెప్పారు సరే, గొడ్డళ్ళు హత్యలు ఇట్లాంటివి ఉన్నప్పుడు మీరు ఎందుకు అంత తేలిగ్గా మళ్ళీ మీరు అదే చెప్పారు అని అడిగారు. మనం ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవచ్చు, అది రాయలసీమ హత్యలు ఇట్లాంటివి జరిగే ఒక అలవాటు ఉన్న ఫ్యాక్షనిస్ట్ నేపథ్యం ఉన్న జిల్లా. రెండవది వాళ్ళు చెప్పిన లాజిక్ ఏంటంటే, షాప్ వాళ్ళు కాదమ్మా, వాళ్ళు ఎవరైతే ఇందులో నిందితులుగా ఉన్నారో వాళ్ళే వచ్చి మేము కొన్నాము ఫలానా తేదీన కొన్నామని చెప్పండి అని వాళ్ళే అడుగుతుంటే మాకేం అభ్యంతరం ఉంటుంది, మాకు మేము చెప్తే కదా మాకేదైనా ఇబ్బంది, వాళ్ళే అడిగినప్పుడు దాన్ని మేము చెప్పాము, దాంట్లో మాకు పెద్ద ఇబ్బంది ఏముంటుందని అని వాళ్ళు చెప్పారు అని. ఇప్పుడు నేను మీకు అర్థమై ఉంటుంది, ఆ దృశ్యం సినిమా లాగా అందులో హీరో ఫలానా తేదీన అక్కడ ఒక ఆయన వారి స్వామివారి ప్రవచనాలు విన్నాము జూన్ 12 ఎప్పుడో అని, ఆ హోటల్ యజమాని, బస్ కండక్టరు ఇలా అందరూ వరుస పెట్టి ఆ తేదీనే చెప్తారు. మొదటి భాగంలో అది అయిపోతుంది. రెండో భాగంలో మళ్ళీ కమిషనర్కు డౌట్ వచ్చి మళ్ళీ వెంట పడితే మాకు మొదట గుర్తు లేదండి, ఈయన వచ్చి చెప్పిన తర్వాత మేము చెప్పామండి అని వాళ్ళు అంటారు. ఈ దృశ్యం గురించి ఆమె ఉదాహరణ ఆమె చెప్పలేదు, కానీ నాకైతే మటుకు ఒక జర్నలిస్ట్గా పరిశీలకుడిగా వింటున్నప్పుడు నాకు ఈ ఉదాహరణ గుర్తొచ్చింది. కేసు ఎప్పుడో ఇంకొకటి కూడా ఆమె బలమైన సందేహం కలగడానికి ఆమె చెప్పే కారణం ఏమంటే, అతను జైల్లో ఉండాల్సిన అవసరమే లేకుండా పోయింది. నేను చేశాను అని ఛానల్స్ ముందు చెప్తున్న ఒక వ్యక్తి అసలు జైల్లో ఉండే అవసరమే లేకుండా రాగలిగాడు అంటే ఎవరు పని చేసి ఉండాలి, సిబిఐ పాత్ర ఏమై ఉండాలి అని. ఇక్కడ ఇది ఆపి మనము మేక్ నో మిస్టేక్, నేనేం సైడ్స్ తీసుకోవట్లేదు, జరుగుతున్న క్రమం చెప్తున్నాను అంతే. నిన్న మొన్న అనుకుంటాను హైకోర్టులో కేసు ఏమని అంటే, వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి సిబిఐ దర్యాప్తు అధికారి రామ్ సింగ్ తనను వేధించి సాక్ష్యాలు చెప్పించడం, తర్వాత తను చెప్పిన విధంగా చెప్పమని ఒత్తిడి చేశాడు అని అతను కేసు వేశాడు. అలాగే ఇంకా ఇతరులు కూడా తనను బెదిరించారు అని. మరోవైపున ఈ ఫిర్యాదు పోలీసులు స్టేషన్లో రిపోర్ట్ నమోదు చేసి అటు రామ్ సింగ్ను ఇటేమో వీళ్లను సునీత దంపతులను కూడా పోలీసులు కేసు పెట్టారు. ఈ కేసు ఉపసంహరించుకోవాలని వాళ్ళు కూడా కేసు వేశారు. అంటే ఇటువైపున వీళ్ళ కేసు, అటువైపున కృష్ణారెడ్డిది. ఇప్పుడు హైకోర్టు ఏమని వ్యాఖ్యానించింది అంటే, రామ్ సింగ్ను తర్వాత సిబిఐ అధికారిగా మార్చారు. మనం అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అది కూడా దాదాపు సుప్రీంకోర్టు అనుకుంటా, హైకోర్టు మార్చారు. మీరు ఎందుకు ఇలా చేశారు అంటే, మరి దర్యాప్తు క్రమంలో దర్యాప్తు కోసం నిజాలు రాబట్టడం కోసం మేము ఇవన్నీ చేయాల్సి వస్తుంది కదా అని రామ్ సింగ్ తరఫున అడ్వకేట్ అన్నప్పుడు కోర్టు సాక్షులను బెదిరించడము లేకపోతే కొట్టడము లేకపోతే ఇట్లాంటివి ఏ విధమైన విధి నిర్వహణ అవుతాయి, అవి విధి నిర్వహణ కిందకి రావు కదా, ఆ విధంగా సాక్ష్యాలు సేకరిస్తే ఎట్లా అని కూడా న్యాయమూర్తి I think justice Srinivas Reddy ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు తీర్పు రిజర్వ్ అయింది. నేను ఇవన్నీ చెప్తున్న ఈ ఆర్డర్లో కనుక మనం చూస్తే ఈ కేసులో నిజం రావటం, ఇంకా ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ ఇంటర్వ్యూ మీద మళ్ళీ కృష్ణారెడ్డి కూడా ఒక సుదీర్ఘమైన మళ్ళీ ఆయన ఒక మీడియాకు ఆయన ఇంటరాక్షన్ ఆయన ఇచ్చారు. దస్తగిరి తనను గురించి ఫలానా విధంగా చెప్తున్న సినిమాలు ట్రయల్స్ పక్కన పెట్టాలి, అలాగే ఉపన్యాసాల్లో వీటి చెప్పకూడదని ఆయన ఒక కేసు వేశారు. సో చాలా నడుస్తుంది ఇది. దీన్ని ఏదో ఒక కోణంలో లేకపోతే ఒకరు చెప్పేదానికో పరిమితమయ్యే అవకాశం ఇక్కడ కనిపించట్లేదు. ఇది ఇంకా చాలా మలుపులు తిరిగేటట్టుగానే ఉంది. ఈ క్రమంలో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయడానికి లేదా రద్దు పిటిషన్ విచారించడానికి హైకోర్టు నిరాకరించింది. రేపు ఎలక్షన్స్లో మరి ఆయనకు ప్రజలు షర్మిల వర్సెస్ అవినాష్ రెడ్డిలో ప్రజల తీర్పు ఎలా ఉంటుందో కూడా మనకు తెలుస్తుంది. కోర్టు తీర్పు అనేది మనకు తర్వాత తెలుస్తుంది.
మరి ఎన్ని గుణపాఠాలు దీని నుంచి మనం నేర్చుకుంటాము? కుటుంబాలు, రాజకీయాలు, నేరాలు, కుట్రలు, ఆస్తులు అనేకము ముడిపడి ఉన్న చోట. ఇంకొకటేమో ఒకవైపు వాళ్ళు, ఉదాహరణకు అవినాష్ రెడ్డి వైపు వాళ్ళు, షర్మిల భర్త రాజశేఖర రెడ్డి వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళని ఎందుకు సందేహించట్లేదు? అలాగే వీళ్ళు చెప్పిన ఇంటర్వ్యూలో ముఖ్యంగా అతను చనిపోయే ముందు రాసిన లేఖ లేదా బలవంతంగా రాయించబడిన లేఖ, దాని గురించి చెప్పే తీరులో కొన్ని తికమకలు ఉన్నాయి. అది చాలా ముఖ్యమైనది అంటాడు కృష్ణారెడ్డి. మనం ఇప్పుడు మనమేదో దీని మీద నిర్ధారణకు వచ్చే బదులు న్యాయస్థానం ముందు ఉంది కాబట్టి న్యాయస్థానంలో పెడితే బాగుంటుంది. దీని మీద ఉద్వేగాలు అయితే పెరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో ప్రజల తీర్పు సమాజానికి, రాజకీయాలకు, అలాగే వాస్తవాలకు సంబంధించిన అంశాల మీద ఆధారపడి ఉండాలి, ఉద్వేగాల కంటే కూడా. యా.